योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदा।
ఇప్పుడు దేవుణ్ణి మొక్కే అర్హత నాకు తెలిసి ఎవ్వడికి లేదు, లేదు. దేవుడు అంటే ఎవరు? సత్యము, ధర్మము, న్యాయము అంటారు కదా. ఎదుటోడికి అబద్ధాలు చెప్పొద్దు, మోసం చేయొద్దు, చీటింగ్ చేయొద్దు, బిజినెస్ పేరు మీద రూపాయిది 10 రూపాయలకు అమ్మొద్దు, రూపాయిది రూపాయిన్నరకు అమ్ముకో, ఎందుకంటే నువ్వు బతకాలి కాబట్టి. రూపాయిది వందల రేట్లు చేసి అమ్మొద్దు. ఇట్లా ప్రతి విషయంలో కూడా ఇవన్నీ ఉన్నాయి కదా. తప్పుడు మాటలు చేస్తాము, ఇంట్లో వాళ్ళకు కూడా తప్పులు చెప్తాము, చీటింగ్ చేస్తాము, అన్ని రకాల పనులు ఏవి చేయకూడదో అవి చేస్తాము. దేవుడి దగ్గరికి వెళ్తాము, వెళ్ళి దండం పెట్టి చల్లగా చూడు దేవుడా అంటాడు. అప్పుడు దేవుడు ఏమనుకోవాలి, నేను చల్లగా చూడాలా, వీడు ఏం మంచి పని చేశాడంటే ఒకడు కూడా మంచి పని చేయలేదు. మరి దేవుడు ఎట్లా చూస్తాడు చల్లగా? దేవుడు నిన్ను ఎట్లా అడుగుతావు అంటే దేవుడి దగ్గరికి పోయి అనవసరంగా దొరికిపోయినట్టు అయిపోద్ది. నువ్వు చేసేవన్నీ తప్పులు చేసి దేవుడి దగ్గరకు గురువు దగ్గరకు పోయి మేము మారిపోవాలంటే మీరు మారిపోతారా? అలా జరుగుతుందా? జరగదు కదా. కాబట్టి మరి ఏంటి గురువుగారు, ఇన్ని రోజులు అన్ని తప్పులే చేశాను, దరిద్రం అయిపోయింది, మరి ఇప్పుడు ఏం చేయమంటారు? ఇప్పుడు పోవాలా వద్దా? మీరు అడగరు, మీ క్వశ్చన్ కూడా నేనే వేసుకుంటా. మరి ఎట్లా? తప్పేమీ లేదు, ఇన్ని రోజులు తప్పు చేశారు కదా, తెలుసుకున్నారు కదా, మాఫ్ తెలుసుకున్నారు, తప్పు చేశాము అని తెలుసుకున్నారు కాబట్టి అన్నీ వదిలేయండి. ఈ రోజు నుంచి అయినా మీరు సత్యంగా మారడానికి ట్రై చేయండి, ట్రై చేయండి. అప్పుడు మీరు మళ్ళీ దేవుణ్ణి మొక్కచ్చు. దేవుణ్ణి మొక్కే అర్హత ఎవరికి లేదు. మీరు మారారు అంటే మారడానికి ఎన్నేళ్ళు పడుతుందండి కాలం చెప్పండి? నిమిషమే, సెకండ్స్లో, సెకండ్స్లో అంతే. కానీ ఆ మార్పును స్థిరంగా ఉంచుకోవాలి. ఆ మార్పును మీరు స్థిరంగా ఉంచుకున్నారనుకోండి, సెకండ్స్లో మీరు మారచ్చు.
ఇన్ని రోజులు చేసింది వదిలేద్దాం ఇక. అప్పుడు మీరు దేవుణ్ణి మొక్కొచ్చు. అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడంటే ధ్యానంలోనే కదా ఉన్నాడు. మీకు అసలు దేవుడు ఎప్పుడు మీరు చూడలేదు, వినలేదు, చేయలేదు. ఏంటో గుళ్ళకి వెళ్తారు అంతే. అంటే గుళ్ళు, మసీదులు, చర్చులు, ఎవరిష్టం ఉన్న దేవుడి దగ్గరికి వాళ్ళు పోతారు. కానీ అసలు దేవుడు మీకు తెలియాలంటే, అసలు ఆ దైవత్వంలో ఉన్నటువంటి ఆనందాన్ని మీరు పొందాలన్నా, దేవుణ్ణి చూడాలన్నా మీరు ధ్యానం ద్వారానే చూస్తారు. ఏ నువ్వు ఖురాన్ తీసుకున్నా ఇండైరెక్ట్గా ఎక్కడో ఓ మాట ఇట్లాగే ఉంటుంది, అది నీకు అర్థం కాకపోవచ్చు. బైబిల్ తీసుకోపోయినా ఎక్కడో ఒక మాట ఇట్లాగే ఉంటుంది, అది నీకు అర్థం కాకపోవచ్చు. సరే కొన్ని కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడిని మొక్కాలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నామంటే మీరు ఎంతో కొంత మీలో మీరు మార్పులు తెచ్చుకుంటే చాలా మంచిది అని నేను చెప్పే ఉద్దేశం. ఎందుకంటే చేసే పనులన్నీ అవి చేసుకొని దేవుడిని మొక్కి 100 నామాలు పెట్టుకొని 100 గుళ్ళు తిరిగి చేస్తే అస్సలు మీకు మీరు ఎవరికైనా మోసం చేయొచ్చు, కానీ మీ మనస్సాక్షిని మీరు మోసం చేయలేరు. ఎప్పుడైనా పట్టుకునేది మనస్సాక్షి. అదొకటి. మనస్సాక్షి అంటే తెలుసా మీ అందరికీ? మనస్సాక్షి అంటే మీ మనసే మీకు చెప్తుంటుంది. మనస్సాక్షి అనేది మనకు చెప్తూ ఉంటుంది, ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని. సో ఎంతో కొంత మారడానికి ట్రై చేయండి అని చెప్పడమే నా ఉద్దేశం, కానీ మీరు ఇక దేవుళ్ళని వెళ్ళొద్దు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. మీరు ఎంతో కొంత మారాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీ లోపలనే దేవుడు కనబడాలి అని చెప్పే ఉద్దేశమే నాది. సో మారాలని, మారతారని కనీసం ఒక విషయం ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. God bless.